Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చి నా చాలా చాలా మోస్ట్ ఫేవరెట్ ఆంధ్ర స్టైల్ చేపల పులుసు, అది కూడా మా అమ్మగారి చేతితో చేసిన చేపల పులుసు అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. దాన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే మనం వాడే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దామండి. దానికోసం నేను 2 కేజీల చేపనైతే తీసుకుని ఇలాగా ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దీనికోసం మనము 3 పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను, 7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకున్నాను, 3 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ చేపలకి 200 గ్రామ్స్ చింతపండుని ఇలాగ వాటర్లో వేసి ముందుగా చింతపండుని అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయలని శుభ్రంగా వాష్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అండి. ఇప్పుడు ఆనియన్ మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర, అలాగే ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం కొంచెం ఆనియన్స్ వేసుకుని ఉల్లిపాయలని మెత్తటి పేస్ట్ లాగా మనము చేసుకోవాలండి. మనము వీటన్నిటిని చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలాగా మెత్తని ముద్దలాగా అయితే చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే మనం తీసుకున్న పచ్చిమిరపకాయలకి నిలువుగా ఇలాగ నాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫిష్ పులుసు కోసం మనం తీసుకునే కళాయి చాలా ఇంపార్టెంట్ అండి. అది వెడల్పుగా ఉండాలి, లోతు అయితే కొంచెమే ఉండాలి. అలాంటి ఒక కళాయిని తీసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద మనం తీసుకున్న కళాయిని పెట్టుకుని దాంట్లో నేను 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న నాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ పచ్చిమిరపకాయలని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ ముద్దని, మసాలా ముద్దని ఆయిల్లో వేసుకుని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు పచ్చివాసన పోయేటట్టు, అలాగే వీడియోలో చూపిస్తున్నట్టు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ ఆనియన్ పేస్ట్ని మనము ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, అలాగే 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి, అలాగే 5 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనము చేపల పులుసు కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ వండేటప్పుడు కొంచెం ఆయిల్, ఉప్పు కారాలు అనేవి కొంచెం ఎక్కువే పడుతుంది. ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఎలాంటి స్మెల్ అయితే రాదండి. మనం చేసుకునే ఈ చేపల పులుసు అయితే మనకి నీసు వాసన అయితే అస్సలు రానే రాదండి. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా ఉండదు, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు కారాలు పసుపు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని మనం ముందుగా వాష్ చేసుకున్న చేప ముక్కలను అయితే దీంట్లో ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా మొత్తం ఈ కళాయికి మొత్తం వచ్చేటట్టు ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తీసుకున్న కళాయి చుట్టూ కూడా మనము దీన్ని స్ప్రెడ్ పెట్టుకోవాలండి. మనము వన్స్ చేప ముక్కలు కళాయిలోకి పెట్టుకున్న తర్వాత మనమైతే అసలు స్పూన్ అయితే వాడమండి. సో అందుకోసము మనం కొంచెం వెడల్పుగా ఉన్న తీసుకుంటే కనుక మనము టూ సైడ్స్ పట్టుకుని మనం కలుపుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం మనము చేప ముక్కలు పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక గ్లాసు వాటర్ని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ చేప ముక్కల్ని హై ఫ్లేమ్లో ఉడికించాలండి. ఈ కొంచెం వాటర్లో ఉడికిన తర్వాత మనకి నార్మల్గా మనం తీసుకున్న చేప ముక్క కొంచెం ఉబ్బెత్తుగా ఉబ్బుతుంది అనమాట. ఇలా ఉబ్బిన ఈ చేప ముక్కల్లోకి మనం తీసుకున్న చింతపండు పులుసుని బాగా వాటర్ వేసుకుని ఒక 2-3 సార్లు బాగా పులుసు తీసుకుని దీంట్లో వేసుకోవాలండి. అట్లీస్ట్ మనం తీసుకున్న చేప ముక్కలకి 2 కేజీల చేప ముక్కలకి మనకి 3 to 4 పెద్ద గ్లాస్తో అయితే వాటర్ అయితే పడుతుందండి. ఎందుకంటే చేపల పులుసులో కొంచెం పులుసు ఉండాలి, అలాగే చిక్కగా ఉండాలి కాబట్టి ఒక 3 to 4 glasses అయితే వాటర్ పడుతుందండి. ఇలాగే చేప ముక్కల్లో మనం తీసుకున్న చింతపండు గుజ్జుని మొత్తం వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక పొంగొచ్చే వరకు కూడా హై ఫ్లేమ్లో ఉంచి దాని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ చేపల పులుసుని చిక్కగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలండి. మన పులుసు ఉడికిందా లేదా అనడానికి మనం తీసుకున్న ఆయిల్ అనేది బాగా ఉడికిన తర్వాత ఇలాగా పైన పేరుకుంటుంది అనమాట. ఇలా పేరుకున్న తర్వాత మనకి పులుసు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అండి. లాస్ట్గా మనం దీని మీద కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని అట్లీస్ట్ ఈ చేపల పులుసుని 2 గంటల పాటు కదపకుండా ఉంటే సరిపోతుందండి. ఎమ్మీ ఎమ్మీ అండ్ టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోతుంది. దీన్ని వేడి వేడి అన్నంలో 2 అవర్స్ తర్వాత చల్లారిపోయిన ఈ చేపల పులుసుతో తింటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్లో అయితే మాది గ్యారంటీ అనమాట. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ నాకు చాలా మోస్ట్ ఫేవరెట్ కర్రీ కూడా. మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you.